పాత్రికేయులు కొత్తదనంతో వార్తలు అందించినప్పుడే పాఠకులు, వీక్షకుల ఆదరణ పొందుతుందని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు అన్నారు. 2 రోజుల పాటు రాయదుర్గం పట్టణంలో జరిగిన జర్నలిస్టుల పునశ్చరణ తరగతులు శనివారం సాయంత్రంతో ముగిశాయి. ముగింపు సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై విలేకరులను ఉద్దేశించి మాట్లాడారు. జర్నలిస్టుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. Media academy chairman Alapati Suresh Kumar, APUWJ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావుతో కలిసి శిక్షణ పొందిన పాత్రికేయులకు సర్టిఫికెట్లను, మీడియా అకాడమీ ద్వారా కొన్ని పుస్తకాలను అందజేశారు. మీడియా అకాడమీ ద్వారా 2 రోజుల పాటు రాయదుర్గంలో అనంతపురం జిల్లా విలేకరులకు శిక్షణ ఇవ్వడం అభినందనీయమని ఎమ్మెల్యే ఈ సందర్భంగా కొనియాడారు.
ఇప్పుడు ప్రతి వ్యక్తి పాత్రికేయుడు అయిపోయినాడు. ఎవరికి తోచింది వాళ్ళు సెల్ ఫోన్లో రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఒకసారి మనం చేసే వార్త చదివే వాళ్ళకంటే వాళ్ళు పెట్టే వీడియో చూసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు, వ్యూయర్షిప్ ఎక్కువగా ఉంటుంది. అట్లా అయిపోయింది సమాజం. సాంకేతికత కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. అట్లాగే భావ వినిమయం కానీ లేకపోతే సమాచార వినిమయం కానీ చాలా సులభం అయిపోయింది. నీకు తోచింది నువ్వు మాట్లాడుతూ ఉంటే, లేకపోతే నీ గ్రామంలో ఉండే సమస్య, నీ పక్కింట్లో ఉండే సమస్య, అక్కడ జరిగే అవినీతో అక్రమం నువ్వే ఒక ఫోటో తీసి ఒక వీడియో తీసి అప్లోడ్ చేస్తే దానికి కూడా బ్రహ్మాండంగా ఆదరణ వస్తూ ఉంది. కాబట్టి ప్రతి పౌరుడు పాత్రికేయుడైన ఈ తరుణంలో పాత్రికేయులు కొత్తగా విషయాలు చెప్పాలి. కొత్త విషయాలు చెప్పడానికి పెద్దగా ఉండదు, ఉన్నదాన్ని కొత్తగా చెప్పడమే. పాత్రికేయులు కొత్తగా విషయాలు చెప్పాలి, కొత్త విషయాలు చెప్పడానికి పెద్దగా ఉండదు, ఉన్నదాన్ని కొత్తగా చెప్పడమే. పాఠకులు ఏదో బాగా చెప్తున్నారని చదువుతారు. అట్లా లేకుండా రొటీన్గా చెప్తే దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు. రీడబిలిటీ లేకపోతే ఆ పత్రిక కానీ ఆ ఛానల్ కానీ రోజు రోజుకు పాఠకుల సంఖ్య తగ్గుతుంది, వ్యూయర్స్ సంఖ్య తగ్గుతుంది, దాని ప్రభావం కూడా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మనం చేసే సంస్థలో మనం నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీ సమస్యలు ఏవైతే ప్రధానంగా 3 సమస్యలు చెప్పారో, ఒకటి హౌసింగ్ స్కీము చాలా సుదీర్ఘ చర్చల తర్వాత ముఖ్యమంత్రి గారి ఆమోదంతో అది మనం తీసుకొచ్చిన పథకం. దాన్ని మళ్ళా పునఃప్రారంభం చేయడానికి మన మంత్రి పార్థసారథి గారితోనూ అట్లాగే ముఖ్యమంత్రి గారితోనూ లోకేష్ బాబు గారితోనూ తప్పకుండా మాట్లాడతా.
అక్రిడేషన్లు చెప్పారు. నా మీద అదే పెద్ద కంప్లైంట్. అప్పుడు సిఎస్ఏ ఐఅండ్పీఆర్ కూడా సెక్రటరీ, ఆయన ముఖ్యమంత్రి గారికి ఒకసారి నా మీద కంప్లైంట్ చేశారు. సార్, భారతదేశం అంతా అన్ని రాష్ట్రాల్లో కలుపుకుంటే కూడా ఇన్ని లేవు సార్, 20,000 దాటినాయి, మంత్రి గారు ఇష్టానుసారం ఇచ్చేసినారు సార్ అక్రిడిటేషన్లు అని చెప్పారు. నేను ముఖ్యమంత్రి గారు అనుమతితోనే ఇచ్చారు కాబట్టి బతికిపోయినా నేను. లేకపోతే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ నా మీద కంప్లైంట్ చేసిన ముఖ్యమంత్రి గారు చిరునవ్వుతో ఆయన వైపు చూశాడు. కాబట్టి అక్రిడేషన్ల విషయంలో చాలా లిబరల్గా ఉన్నాం అప్పుడు. చాలామంది కొత్త కొత్త జర్నలిస్టులు, అట్లాగే చిన్న పత్రికలను ప్రోత్సహించడానికి కూడా ప్రత్యేకమైన అడ్వర్టైజ్మెంట్ విషయంలో నేను ఎవరు వచ్చినా ఖచ్చితంగా వీళ్ళకు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల్సిందే అని చెప్పేవాడిని. పెద్ద పెద్ద పత్రికలకు ఎట్లా ఇస్తాం, కానీ చిన్న పత్రికలు బతికితే ఆయా ప్రాంత సమస్యలు, ఆయా ప్రాంత ప్రజల జీవన విధానాలను ప్రతిబింబించేది ఆ చిన్న పత్రికల్లోనే. కాబట్టి వాటిని బతికిద్దాం. ఆ రకంగా స్థానికంగా ఉండే అభిప్రాయాలు, ప్రజలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి అవకాశం వస్తుందని చిన్న పత్రికలను కూడా ప్రత్యేకంగా ప్రోత్సహించేవాడిని. రెండోది, మన హెల్త్ స్కీమ్ కూడా మరి దాన్ని అంటే నేను చేయలేను కాబట్టి చేసే వాళ్ళ దృష్టికి తప్పకుండా తీసుకుపోతాను. సమస్యలు ప్రియారిటీగా ఉంటాయి. తప్పకుండా మీకు సంబంధించిన విషయాలు ముఖ్యమంత్రి గారితో నాకున్న చనువు వల్ల తప్పకుండా ఇవన్నీ చెప్తానని, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకొస్తానని, ఆయన సీనియర్ నాయకులు కాబట్టి అర్థం చేసుకుంటారు. పార్థసారథి గారు ఆయన దృష్టికి కూడా తీసుకొస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరొకసారి ఈ మారుమూలన ఉండే ఈ రాయదుర్గానికి ఇంతమంది జర్నలిస్టులు వచ్చి ఇక్కడ శిక్షణలో పాల్గొనడం చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.